మొట్టమొదటిసారిగా మీ బిడ్డ రాష్ట్ర రాజకీయాలను మారుస్తూ మీ బిడ్డ రాకమునుపు వరకు కూడా ఎన్నికలు వచ్చేసరికి ఒక మేనిఫెస్టో అంటూ రాజకీయ పార్టీలు ఇచ్చేవాళ్ళు రంగురంగుల ఆక రంగురంగుల కాగితాలతో అబద్ధాలకు రెక్కలు కడుతూ పేదల ఆశలతో ఆడుకునే కార్యక్రమం ఎన్నికలైపోయిన తర్వాత ఆ మేనిఫెస్టో చెత్తబుట్టలో వేసే కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ మేనిఫెస్టో ఎక్కడ ఉందో వెతికినా కూడా కనపడని కార్యక్రమం ఆ పరిస్థితిని మారుస్తూ మొట్టమొదటిసారిగా రాజకీయాలలో విశ్వసనీయత అన్న పదానికి అర్థం తీసుకొచ్చిన పాలన జరిగింది ఏనంటే అది మీ బిడ్డ పాలనలోనే చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నా మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలో కూడా బహుశా ఎప్పుడు జరగకపోయిండొచ్చేమో మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఎప్పుడూ చూడని విధంగా ఏకంగా తొంభై తొమ్మిది శాతం ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన వాగ్దానాలను నెరవేర్చి ఎన్నికల మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా ఒక ఖురాన్గా ఒక భగవీన్ ఒక బైబిల్గా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేసి ఆ హమలు చేసిన మేనిఫెస్టోను నా ప్రతి అక్కకు నా ప్రతి చెల్లెమ్మకు నా ప్రతి అక్కకు నా ప్రతి చెల్లెమ్మకు వాళ్ళ ఇంటికి పంపించి ఆ అక్క చెల్లెమ్మల ఆశీస్సులు తీసుకుంటా ఉన్నా ఏకైక ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వము అని చెప్పి చెప్పడానికి కూడా కనబడతా ఉన్నాను మీ అందరి సమక్షంలో మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు రాష్ట్రంలో మీ బిడ్డ ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వం రాకమునుపు రాష్ట్రంలో ఉన్న మొత్తం ఉద్యోగాలు నాలుగు లక్షలైతే మీ బిడ్డ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు మీ బిడ్డ మీ అందరి ఆశీస్సులతో దేవుడు ఆశీస్సులతో ఇవ్వగలిగాడు ఒక చరిత్రను సృష్టిస్తూ ఈ రోజు ఆ పిల్లలు మన తమ్ముల్లో మన చెల్లెమ్మలు ఈరోజు ఏకంగా గ్రామ సచివాలయాల్లోనే కనిపిస్తారు ఏకంగా లక్ష ముప్పై ఐదు వేల మంది పై చెలుకు నా తమ్ముళ్ళు నా చెల్లెమ్మలు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మీ బిడ్డ రాక మునుపు ఏ పేదవాడు ఎలా ఉన్నాడు అని ఎవడూ పట్టించుకున్న పరిస్థితి ఏ పొద్దు లేదు మీ బిడ్డ ఆ పరిస్థితిని మార్చి నాకు చెల్లెమ్మల కుటుంబాలకు మంచి జరగాలని గతంలో ఎప్పుడూ జరగని విధంగా మీ బిడ్డ ఏకంగా ఎప్పుడు చూడని విధంగా మీ బిడ్డ ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మళ్ళీ చెప్తా ఉన్నాను గతంలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మీ బిడ్డ నా కచల్లెమ్మల కుటుంబాలకు ఎక్కడా లంచాలు లేకుండా ఎక్కడా వివక్ష లేకుండా నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు నా కచల్లెమ్మల కుటుంబాల ఖాతాలకే నా మన కుటుంబాల చేతికి నేరుగా వెళ్ళిపోతా ఉంది వివిధ పథకాలకు మీ బిడ్డ నూట ముప్పై సార్లు బటన్ నొక్కి నా అక్క కుటుంబాలకు తోడుగా నిలబడ్డాడు నేను అడుగుతా ఉన్నా గతంలో ఎప్పుడైనా జరిగేది ఈ విధంగా నేను అడుగుతా ఉన్నా గతంలో ఎప్పుడైనా ఇలా చూశారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈ మాదిరిగా బటన్ నొక్కడం ఈ మాదిరిగా నాకు మన కుటుంబాల ఖాతాలకి నేరుగా వెళ్ళిపోవడం ఏమన్నా గతంలో ఎప్పుడైనా చూశారా గతంలో ఎప్పుడైనా చూసారా తమ్ముడు అక్క గతంలో ఎప్పుడైనా జరిగిందా మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా మొట్టమొదటిసారిగా నాడు నేడుతో బాగుపడ్డ గవర్నమెంట్ స్కూళ్ళు రెండు నిమిషాలు ముస్లింలు ప్రార్థన కోసం ఒక రెండు నిమిషాలు మౌనంగా ఉందాం దాని తర్వాత మళ్ళీ మొదలు పెడతాం